ప్రభుత్వ ఆదేశాల మేరకు పులివెందుల పట్టణంలో మున్సిపల్ కమిషనర్ రాముడు అధ్యక్షతన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగింది. స్థానిక పూలంగల కూడలి నుంచి పార్నపల్లె రోడ్డు మీదుగా ప్రకృతి రెస్టారెంట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా ఈ చెక్ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను నియంత్రించాలంటూ ప్లకార్డులు చేతబూని నినాదాలు చేశారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
హలో, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయాలి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి
ప్రయత్నిస్తానని,
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని,
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నాతో.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు